మా అమ్మ నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళాక డాక్టర్ నేను ప్రెగ్నెంట్ కాదు అని చెప్తే అప్పుడు నమ్మింది మా అమ్మ నన్ను. ఒక్కసారి నమ్మకం పోయాక మనం నిజం చెప్తున్నా కానీ ఎదుటి వారికి నమ్మకం రాదని నాకు ఆ రోజే అర్థమైంది. ఎందుకంటే మా అమ్మ కూడా నన్ను నమ్మలేకపోయింది. ఇంకా మా అమ్మ హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాక ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నలతో తప్పంతా మా అమ్మాయిదే అని ఆ రోజు మా ఇంటికి వచ్చి నోటికొచ్చిందల్లా వాగారు కదా, మీ కొడుకే మంచివాడని, ఇదిగో చూడండి రిపోర్ట్స్, అసలు నా కూతురు ప్రెగ్నెంటే కాదు, ఏం నాటకాలు ఆడారే మీరు నీ కొడుకు కలిసి అని గొడవ పెట్టుకుంటూ ఉండేసరికి వాళ్ళు ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇంట్లోకి వెళ్ళి తలుపేసేసుకున్నారు. అప్పుడు అర్థమైంది మా ఇంటి పక్కన వాళ్ళకి కూడా ఎవరిది తప్పు అని. ఎవరికి ఏం అర్థమైనా కానీ ఏం లాభం, నా లైఫ్ అయితే స్పాయిల్ అయిపోయింది. నా చేతులారా నేనే చేసుకున్నా ఇలాగా. నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పటి నుంచి మా నాన్న నాతో మాట్లాడడు. ఇద్దరం ఒకే ఇంట్లో ఉన్నా కూడా ఎవరి పాటికి వాళ్ళ తిరుగుతూ ఉంటాము. నేను ఇంత పెద్ద తప్పు చేశాను అనే బాధలో ఇంట్లో ఫ్రీగా కూడా ఉండలేకపోతున్నాను. ఒకప్పుడు అంటే నేను ఆ తప్పు చేయకముందు ఇంట్లో మొత్తం నాదే రాజ్యం, నేను ఏది చెప్తే అదే. ఇప్పుడైతే అలా లేదు, మొత్తం మారిపోయింది. ఇది మొత్తం జరిగింది నా డిగ్రీ ఫస్ట్ ఇయర్ స్టార్టింగ్ లో. సో అందుకని నేను సగంలోనే చదువు ఆపేయాల్సి వచ్చింది. అలాగా నాకు ఆ ఇయర్ మొత్తం వేస్ట్ అయిపోయింది. ఆ ఇయర్ అయిపోయాక మళ్ళీ డిగ్రీ ఫస్ట్ ఇయర్ లో జాయిన్ అయ్యాను. ప్రెసెంట్ అయితే నేను డిగ్రీ థర్డ్ ఇయర్ చదువుతున్నాను.